అందరికీ నమస్కారం. మీరు వినబోతున్న కథ దొరసాని 10వ భాగం. ఉదయాన్నే నిద్రలేచిన జానకి బ్రేక్ఫాస్ట్ కోసం శాండ్విచ్ చేసుకుని తినబోతుంటే ఫోన్ మోగింది. శాండ్విచ్ పక్కన పెట్టి రిసీవర్ అందుకుంది. హలో జానకి గారు, నేను గౌతమ్ని, అవతల వైపు నుండి వినిపించింది. హా గౌతమ్, చెప్పండి అంది జానకి. మా ఫ్రెండ్ వాసు మీకు తెలుసు కదా, వాడి పెళ్ళి చాలా గ్రాండ్గా చేస్తున్నారు. మీ గురించి ఎప్పుడూ చెప్తూ ఉంటాను. పెళ్ళికి మిమ్మల్ని తప్పకుండా తీసుకురమ్మని వాడి పేరెంట్స్ కూడా మరీ మరీ చెప్పారు. వెళ్దామా? అది మీరు వెళ్ళండి గౌతమ్, నేను ఇవాళ రాలేను జానకి చెప్పింది. ఏ, విహారీ ఇంట్లో ఉన్నాడా? అలా అని కాదు, నాకు పనుంది. ఒక పర్టిక్యులర్ కలర్ స్కీమ్ కోసం ఆలోచిస్తున్నాను జానకి అంటూ ఉండగా, ఓహ్ అంతే కదా, బయటకొచ్చి అందరిలో కలిస్తే ఇంకా చాలా ఆలోచనలు వస్తాయి, ప్రకృతిలో బోల్డు రంగులుంటాయి గౌతమ్ అన్నాడు. అవును, అది నిజమే అనుకోండి, కానీ నాకు ఆల్రెడీ ఒక ఆలోచన ఉంది. ఇవాళ దాన్ని క్యాన్వాస్ పైకి ఎక్కించాలని చూస్తున్నాను. ఇప్పుడు రండి, రేపంతా సెలవేగా, రాననకండి ప్లీజ్. జానకి మాట విని గౌతమ్ బ్రతిమాలాడు. సారీ గౌతమ్, ఇవాళ నేను ఇంట్లో ఉండట్లేదు, మా ఫ్రెండ్ ఇంటికి వస్తానని మాటిచ్చాను. అదిగో, మీరు కావాలని నన్ను తప్పించుకోవడానికి ప్రయత్నిస్తున్నారు. ఇక నాకేం చెప్పకండి, 10 నిమిషాల్లో నేను మీ ఇంటి ముందుంటాను గౌతమ్ రెట్టిస్తూ అన్నాడు. ఆహా, నేను ఇంట్లో ఉండట్లేదు అంది జానకి. ఉండండి ప్లీజ్, నన్ను బాధ పెట్టకండి, నేనిప్పుడే వచ్చేస్తున్నా. గౌతమ్తో ఇక ఈ స్నేహం ఇక్కడితోనే ఆగాలని ఎప్పుడో ఒకప్పుడు గట్టిగా చెప్పాలి. కానీ ఇవాళ అతనున్న మూడ్లో వింటాడని నమ్మకం లేదు. మామూలుగా ఉన్నప్పుడే మనసు మారుస్తాను, ఎదురు చూస్తాను, ఒక్క అవకాశం ఇవ్వండి అంటూ తన మాట వినడు. ఇక ఈరోజు అతనితో వాదించే ఓపిక లేదు. మర్యాదగా చెప్తే అతను వినేలా లేడు. నేను విజయవాడ ట్రాన్స్ఫర్ చేయించుకుని వెళ్ళిపోతే అన్ని రకాల గందరగోళం నుండి బయటపడొచ్చు. అంతవరకు ఎవ్వరికీ ఎదురుపడకుండా ఉంటే సరిపోతుంది. నాకు ఎవ్వరూ అక్కర్లేదు, నాకు నేనే చాలు అనుకుంది జానకి. జానకి తినకుండా పక్కన పెట్టిన శాండ్విచ్ని ఒక పాలిథిన్ కవర్లో ప్యాక్ చేసుకుంది. కొన్ని ఖర్జూరం పళ్ళు కర్చీఫ్లో మూట కట్టుకుంది. ఒక వాటర్ బాటిల్, ఒక పుస్తకం తీసుకుని చెప్పులేసుకుని తలుపులు మూసి బయటికి నడిచింది. కాళ్ళు నొప్పులు పుట్టి ఇల్లు గుర్తొచ్చేదాకా ఇంటికి రాకూడదని నిర్ణయించుకొని వడివడిగా బస్టాప్ వైపు నడిచింది. పైన ఆకాశం నిర్మలంగా ఉంది. ఉన్నట్టుండి జానకి మనసు దేనికోసమో పరుగులు తీసింది. జానకిని సంతోషపెట్టడానికి ఏదో అవసరం లేదు. విహారీ ఒకసారి అన్నట్టు ఆమెకు ఈ లోకంలో ఏమాత్రం కష్టాలు ఎదురైనా తన లోకంలోకి పారిపోతుంది. అక్కడి నుండి చూస్తే ఆమెకు ఇక్కడి బాధలు, భయాలు అల్పంగా కనిపిస్తాయి.
ఎవరికీ కనిపించని అంతఃపురంలో పై అంతస్తులో నిల్చుని కళ్ళు విప్పార్చుకుని ఈ ప్రపంచంలోకి చూస్తూ ఉంటుంది. ఆమెతో మనసు పంచుకోదలుచుకున్నవారు ఆ అంతఃపురంలోకైనా ప్రవేశించగలగాలి, లేదా ఆమెని ఈ బయటి ప్రపంచంలోకైనా తీసుకురాగలగాలి. ఆమె కళ్ళల్లో మెత్తగా ప్రతిఫలించే వేరే లోకపు చూపుకి కారణం ఆమెకు తెలిసిన వాళ్ళు ఊహించగలరు. కానీ ఆ లోకం ఎక్కడుందో కనుక్కోలేకపోయారు. విజయ్ కనుక్కోగలిగాడు. అంతఃపురం కూడా లొకేట్ చేశాడు. దాని చుట్టూ రాత్రి పగలు వెతుకుతూ తిరిగాడు. కానీ ద్వారం ఎక్కడుందో తెలుసుకోలేకపోయాడు. కానీ విహారి మాత్రం లోపలే ఉన్నాడు. కానీ తనెక్కడున్నాడో గుర్తించలేక గదులన్నీ తడుముకుంటూ తిరుగుతున్నాడు. ఇక బయటికి తన్నేయటమే జానకి అనుకుంది. ఇంకా ఇదే బుక్ షాప్లో తచ్చాడితే షాపు వాళ్ళు నాకు కూడా అదే మర్యాద చేస్తారు అంటూ జానకి నవ్వుకుంటూ బయటికి నడిచింది. అబిడ్స్లో విండో షాపింగ్ చేసి అది కూడా విసుగనిపించాక ట్యాంక్ బండికి వెళ్ళి అక్కడ ఉండబుద్ధి కాక అప్పుడు ఇంటికి బయలుదేరింది. జానకి ఇల్లు చేరేసరికి 8:30 అయింది. ఆమె పడుకునేసరికి ఇంకా 9 కాలేదు. లైట్ ఆర్పేసి కిటికీల నుండి కనిపిస్తున్న చంద్రుని చూస్తూ అలా కళ్ళు మూసుకుంది. గేటు శబ్దానికి మెలకువ వచ్చింది. దాంతోపాటే తలుపు తెరుస్తున్న చప్పుడు, మాటలు వినిపించాయి. ఏం మాట్లాడుకుంటున్నారో సరిగ్గా వినిపించలేదు. కానీ విహారితో పాటు కళ్యాణి కూడా వచ్చినట్టు జానకికి అర్థమైంది. ఆమె కళ్ళు మూసుకొని మళ్ళీ నిద్రపోవటానికి ప్రయత్నించింది. కానీ ఈసారి మాటలతో పాటు కళ్యాణి నవ్వులు కూడా వినిపించాయి. జానకి కొన్ని క్షణాలు అలాగే పడుకుంది. బాల్కనీలో అయితే మాటలు వినిపించవని ఆలోచించి లేచి తన గది తలుపు తీసింది. విహారి గురించి తను కళ్యాణి పట్ల అసూయపడుతుందంటే తన మనసు ఒప్పుకోదు. కానీ వాళ్ళిద్దరూ ఇంతసేపు ఒకళ్ళ కంపెనీలో ఒకళ్ళు గడిపి కూడా ఇంకా తనివి తీరనట్టు ఇక్కడికొచ్చి మళ్ళీ మాట్లాడుకుంటూ కిలకిలా నవ్వుకుంటూ ఉంటే పాపం ప్రేమలో ఉన్నారు అనుకొని నవ్వుకొని అటు తిరిగి పడుకునేంత విశాల హృదయం మాత్రం కాదు తనది. హా విహారీ, నాకొక ఐడియా వచ్చింది. కళ్యాణి అరవటం జానకికి మెట్ల కింద నుండి వినిపించింది. జానకి తొందరగా బాల్కనీలోకి నడిచింది. బయట వెన్నెల చూశావా? వెన్నెల్లో కలిసి నడుస్తుంటే ఎంత థ్రిల్లింగ్గా ఉంటుందో. జానకి బాల్కనీ ఆ చివరికి పరిగెత్తింది. నిమిషం తర్వాత మళ్ళీ గేటు శబ్దం వినిపించింది. తన గదిలోకి పరిగెత్తి కిటికీలో నుండి కిందకి చూసింది. విహారి వాళ్ళు గేటు తీసుకుని వెళ్తున్నారు. వాళ్ళు గేటు వేసే వరకు చూసి వెనక్కి తిరిగి మళ్ళీ బాల్కనీలోకి నడిచింది. అది చాలా హిట్ అయింది. ఇప్పుడు ఆయన ఇంకో ఫిల్మ్ తీస్తున్నాడు. ఇంతకీ కళ్యాణి విహారి పక్కన నడుస్తూ మాట్లాడుతోంది. విహారి కళ్యాణి వంక చూస్తూ, కళ్యాణి, వెన్నెల్లో నడవడం అంటే నడవడం అంతే, మాట్లాడడం కాదు అన్నాడు.
మాట్లాడటం నడవటం రెండూ కూడా కళ్యాణి చెప్పింది. మాట్లాడుతుంటే అదే ధ్యాసుంటుంది. వెన్నెల అందం ఎలా తెలుస్తుంది? విహారీ అడిగాడు. ఎవరు చెప్పారు నీకు? ఎవరూ చెప్పలేదు, నేనే తెలుసుకున్నాను. ఓహో, ఎప్పుడు తెలుసుకున్నావేంటి? కళ్యాణి వెక్కిరించింది. మొన్న గుడిమెట్ల మీద జానకితో పాటు కూర్చున్నప్పుడు, ఆ ప్రశాంతమైన నిశ్శబ్దంలో, వెన్నెల్లో. మళ్ళీ మొదలుపెట్టావా జానకి భజన? నిన్ను చూస్తుంటే నాకు అనుమానంగా ఉంది అని కళ్యాణి విసుక్కుంది. విహారీ మాట వినకుండానే, కాదులే, నీ మీద నాకు నమ్మకముంది. నిన్ను అనుమానించటం నన్ను నేను అనుమానించుకోవటమే. ఇక్కడ కూర్చుందామా అంటూ అటువైపు చూపిస్తూ అంది. రోడ్డుకి ఒక పక్కగా ఉన్న పెద్ద బండరాయి మీద కళ్యాణి కూర్చుంది. విహారీ ఆమె ఎదురుగా ప్యాంటు జేబుల్లో చేతులు పెట్టుకొని నిలబడ్డాడు. నువ్వు కూర్చుంటావా? కళ్యాణి అడిగింది. విహారీ వద్దని తలూపాడు. ప్రీడేటర్ సినిమా చూసావా నువ్వు? నాకు చాలా భయం వేసింది చూశాక. ఈ చెట్లు చూస్తుంటే అదే గుర్తుకొస్తుంది. అందులో కళ్యాణి మాట్లాడుతూ ఉంటే విహారీ చిన్నగా నవ్వాడు. సరే మాట్లాడంలే. ఆమె చూపుడు వేలు పెదాలపైన పెట్టుకుని నవ్వింది. ఇవాళ పౌర్ణమి రోజా? నోటి మీద వేలుంచుకుని అడిగింది. వీధియా, విహారీ చెప్పాడు. అంటే ఇప్పుడు పౌర్ణమి వస్తుందా అయిపోయిందా? కళ్యాణి మళ్ళీ అడిగింది. పౌర్ణమి మొన్న వెళ్ళిపోయింది. ఓ, అయినా చంద్రుడు పూర్తిగా ఉన్నాడే. విహారీ తలెత్తి చంద్రుణ్ణి చూశాడు. నాకు చలేస్తుంది, కళ్యాణి పెదాలపై నుండి వేలు తీస్తూ అంది. మరి వెళ్దాం పదా, విహారీ అన్నాడు. ఇద్దరూ వచ్చిన దారినే వెనక్కి తిరిగారు. నేను వెళ్తాను మరి, కళ్యాణి ఇంటి గేటు తీస్తున్న విహారీతో అంది. పాలు కావాలన్నావు ఇందాక, లోపలికొచ్చి తాగెళ్ళు, విహారీ పిలిచాడు. ఆహా వద్దు, వెళ్ళిపోతాను, చాలా రాత్రయింది. కళ్యాణి వెళ్ళిపోతూ ఉండగా నన్ను రమ్మంటావా, ఇంటి దగ్గర వరకు దింపొస్తాను అడిగాడు విహారీ. అవసరం లేదు, వెళ్తాను అంటూ కళ్యాణి స్కూటర్ స్టార్ట్ చేసింది. సరే మరి, వెళ్ళాక ఫోన్ చెయ్యి. సరే అంటూ కళ్యాణి వెళ్ళిపోయింది. విహారీ తలుపులు మూసి కింద లైట్లు ఆర్పేసి పైకి వెళ్ళాడు. ముందు రూంలో జానకి చెప్పులు కనిపించాయి. ఆమె ఇంట్లోనే ఉందా అయితే? పడుకుందేమో, ఇంకా 9 అయినా కాలేదే, ఏదైనా పుస్తకం చదువుకుంటుందేమో. జానకి గది ముందు నుండి వెళ్తూ చూశాడు. గది తలుపు తెరిచే ఉంది. అందులో లైట్ వేసిలేదు, బెడ్ లైట్ కూడా లేదు. విహారీ స్నానం చేసి పడుకోబోతూ పక్క గది వంక చూశాడు. రెండు గదుల మధ్య కనెక్టింగ్ డోర్ మూసుంది. దాని కింద నుండి వెలుతురు ఏదీ కనిపించలేదు. చీకట్లో పడుకుందా అని ఆలోచిస్తూనే, అయినా ఆమె ఏది చేసినా ఏదో ఘనకార్యం చేసినట్టు తను చేసే ప్రతి చర్య గమనించడం నేర్చుకున్నానేంటి అనుకుంటూ విహారీ కళ్ళు మూసుకున్నాడు.
గదిలో లేదు. బాల్కనీలో పడుకుందా? పడుకున్నా పడుకుంటుంది, ఆమె అలాంటిదే అంటూ విహారీ లేచాడు. తన గది దాటి బాల్కనీలోకి వెళ్ళాడు. జానకి ఓ పక్కన నేలవైపు అటు తిరిగి పడుకుని కనిపించింది. కాళ్ళ దగ్గర దుప్పటుంది. విహారీ కొన్ని క్షణాలు ఆమెను చూసి వెనక్కి తిరిగాడు. విహారీ ఊహించినట్టే జానకి తర్వాతి రోజు పొద్దున్న అతన్ని చూడాల్సొచ్చినప్పుడు ముభావంగా ఉంది. 3 రోజుల క్రితం వాళ్ళ మధ్య అల్లుకున్న మాటల పల్లకి మూగపోయింది. మౌనాల మంచుపడి బిగుసుకుపోయింది. విహారీ అదేం గమనించినట్టు జానకితో, ఈ గిన్నె అక్కడ పెట్టనా, ఉప్పు కావాలా అని కల్పించుకుని మాట్లాడాడు. జానకి పెద్దగా పలక్కపోయినా అతనికి బాధ అనిపించలేదు. ఎందుకో ఏదో జరగబోతుందని అతనికి ఊహ మాత్రంగా అనిపిస్తూ ఉంది. తనే ఏదో నిర్ణయం తీసుకోవలసి ఉందని అస్పష్టంగా తెలుస్తూనే ఉంది. కానీ దేని గురించి, ఏ సందర్భం గురించి అతనికి అర్థం కాలేదు. విహారీ దారంతా ఆలోచించాడు. ఆఫీస్ కారిడార్లో నడుస్తూ కూడా ఆలోచించాడు. తన ఆఫీస్ రూంలోకి వెళ్ళి కూర్చుంటూ కూడా ఆలోచించాడు. అయినా కానీ తను ఏదో నిర్ణయం తీసుకోవలసి ఉందన్న ఫీలింగ్ మాత్రం అతన్ని వదల్లేదు. ఎండీ నుండి పిలుపు వచ్చి అతను అటువైపు వెళ్తుంటే అతనికి సడన్గా స్ఫురించింది. అతని పెదవిపైన సన్నని నవ్వొకటి తేలియాడింది. పొద్దున్న జానకి తనతో మాట్లాడకపోతే తనకి ఎందుకు బాధ కలగలేదో అతనికి ఫ్లాష్లా వెలిగింది. తను కళ్యాణితో కలిసి 2 రోజులు మాయమైనా ఏం పట్టనట్టు జానకి తనతో మాట్లాడుంటే తనంటే ఆమెకి ప్రత్యేకమైన అభిప్రాయం లేదని తెలిసేది. కానీ ఆమె అలిగింది. నాతో సరిగ్గా మాట్లాడటం లేదంటే నా మీద ఏదో ఫీలింగ్ ఉందనేగా. విహారీ టై సరిచేసుకుని రాఘవ గది తలుపు మునివేళ్లతో తట్టాడు. కమిన్ అంటూ వినిపించింది. తలుపు తోసుకుని లోపలికి నడిచాడు. నీ కొత్త పొజిషన్ ఎలా ఉంది? Any problems? Raghava అడిగాడు. నో సార్, అలాంటిదేమీ లేదు, విహారీ కుర్చీలో సరిగ్గా కూర్చుంటూ అన్నాడు. అయితే నువ్వు అడ్జస్ట్ అయ్యావన్నమాట? రాఘవ అడిగాడు. Yes sir. మంచిది, నేను అందుకే పిలిచాను. పెళ్లి చేసుకుని రాగానే కొత్త కుర్చీలోకి మారాల్సి వచ్చింది. పెరిగిన బాధ్యతల వల్ల నువ్వు సెలవు పెట్టలేకపోయావు. ఇప్పుడు నీకు ఎలాంటి ఒత్తిడి లేదు కాబట్టి కొన్ని రోజులు సెలవు పెట్టి అమ్మాయిని తీసుకుని ఎటైనా వెళ్ళిరా, రాఘవ సలహా ఇచ్చాడు. ఎందుకు సార్? రాఘవ సడన్గా పిలిచి సెలవు ఎందుకు పెట్టమంటున్నాడో అర్థం కాలేదు విహారికి. హనీమూన్కయ్యా, ఎందుకని అడుగుతావేంటి అన్నాడు రాఘవ. విహారికి అర్థమైంది. ఇదేనేమో పొద్దుట్నుండి ఏదో ఒక నిర్ణయం కోసం కొట్టుమిట్టాడుతున్న పేరులేని ఫీలింగ్.
ఏమంటావు? రేపటినుంచి పెడతావా? అమ్మ ఏమంటుందో, ఆమె కూడా సెలవు తీసుకోవాలిగా అన్నాడు రాఘవ. కళ్యాణి ఏమంటుంది? ఆమెకేం చెప్పాలి? ఏదో ఒకటైతే చెప్పాలి, అది మాత్రం నిజం. కానీ ఏం చెప్పాలి? ఎందుకు చెప్పాలంటే జానకి కావాలి. మరి కళ్యాణి కూడా కావాలి. దేవుడా, ఇప్పుడు ఇంత జరిగాక ఇన్నాళ్ళు కలిసి కలలు కానీ ఆమెని వదిలిపెట్టలేను. ఏంటి, ఏం ఆలోచిస్తున్నావు? రాఘవ అడిగాడు. విహారీ జవాబు చెప్పలేదు. ఒక మాట చెప్పు, నిన్న మొన్న నువ్వు జానకి కలిసే గడిపారా? రాఘవ జవాబు చెప్పకుండా కూర్చున్న విహారిని చూస్తూ మళ్ళీ అడిగాడు. నువ్వు కళ్యాణితో ఉన్నావు కదూ, నువ్వేం చెప్పక్కర్లేదు, నీ మౌనమే చెప్తుంది. ఇది కూడా తెలుసుకో, నా కొడుకు 2 రోజులుగా ఇంట్లో లేడు. విహారీ చురుగ్గా రాఘవ వంక చూశాడు. అదన్నమాట, తనింట్లో లేని ఈ 2 రోజులు జానకి తన కోసం వాకిట్లో ఎదురు చూస్తూ కూర్చోలేదు. తను ఊహించినట్టు ఆశించినట్టు విహారీ కళ్ళు పచ్చబడ్డాయి. విహారినే చూస్తున్న రాఘవ తిరిగి తనే అన్నాడు. ఇదిగో ఒక నెల రోజులు, వింటున్నావా? ఒక్క నెల రోజులు టైం ఇస్తున్నాను. ఆ పిల్లతో నీ తిరుగుళ్ళు మాని జానకితో భర్తగా నీ బాధ్యతలు ఒప్పుకో. పెళ్ళయ్యాక కూడా నీ ఇష్టం వచ్చినట్టు నువ్వు తిరిగి నీ భార్యని ఆమె ఇష్టానికి వదిలిపెట్టి నీతి లేకుండా నువ్వు ప్రవర్తించగలవేమో గాని మేం చూస్తూ సహించలేం. సార్, విహారీ అరుపుని అతను వినిపించుకోలేదు. నెల రోజుల్లో నీ ప్రవర్తనలో మార్పు కనిపించాలి. లేదనుకో అన్స్టేబుల్ అండ్ ఇమ్మోరల్ కింద నిన్ను ఉద్యోగంలో నుండి తీసి పారేస్తాను. అర్థమైందా? విహారీ పెదాలు బిగించి తల పంకించాడు. ఉద్యోగంలో నుండి తీసేయటమే కాదు, రైట్ ప్లేసెస్లో చెప్పవలసిన వాళ్ళకి చెప్పాల్సిన మాటలు చెప్తాను. నీకు ఇంకెక్కడ ఉద్యోగం రాకుండా చూస్తాను రాఘవ అన్నాడు. విహారీ లెగిసి నిల్చున్నాడు. రాఘవ కూడా లేచి నిలబడ్డాడు. ఎదురుగా ఉన్న డెస్క్ని రెండు చేతులతో అదిమిపట్టి విహారీ వంక తీవ్రంగా చూస్తూ చెప్పాడు. అదృష్టం వచ్చి వాకిట్లో నిలబడ్డా కళ్ళు తెరుచుకుని కూడా గుర్తించలేకపోతున్నావు. నీలాంటి మూర్ఖులు ఒకళ్ళిద్దరు ఉద్యోగాలు చెయ్యకపోయినా ప్రపంచానికొచ్చే నష్టమేం లేదు. ప్లీజ్. విహారీ కళ్ళు మూసుకుని పిడికిలి కాల్లోకి లేపి అరచేయి తెరిచాడు. వెనక్కి తిరిగి తలుపు వైపు నడిచాడు. రాఘవ అతను తలుపు తీసుకుని బయటికి వెళ్ళబోతుంటే విహారీ I'm sorry అని మళ్ళీ పిలిచి చెప్పాడు. విహారీ వినకుండా వెళ్ళిపోయాడు. ఈసారి గట్టిగా పిలిచాడు. విహారీ ఆటోమేటిక్గా ఆగాడు. కానీ వెనక్కి తిరగలేదు. రాఘవ అతని వీపుని చూస్తూనే, నాకు నా కొడుకంటే ప్రాణం. తెలిసిన తక్కువ సమయంలోనే జానకిపైన అభిమానం కలిగింది. నువ్వు మంచి మేనేజర్గా పేరు తెచ్చుకుంటున్నావు. మీ ముగ్గురులో ఎవరికీ బాధ కలగకూడదనే నేను చేయగలిగింది చెప్పగలిగింది చెప్పాను. విహారీ అతని మాటల్ని ఆలోచించకుండా తలూపాడు.
నాకు అంత కోపం రావటం చాలా ఏళ్లల్లో ఇదే మొదటిసారి. నా పిల్లలు పెద్దవాళ్ళయ్యాక నేనసలు పూర్తిగా కోప్పడ్డం మర్చిపోయాననుకో. విహారీ, నాకు జానకంటే ఇష్టం. నాకు నువ్వొకటి గౌతమ్ ఒకటి కాదు. రాఘవ చెప్తుంటే విహారీ తల ఊపాడు. వెళ్ళడానికి ఒక అడుగు వేశాడు. విహారీ మళ్ళీ పిలిచాడు రాఘవ. ప్లీజ్ ఇంకేం చెప్పకండి అంటూ విహారీ వెళ్ళిపోయాడు. విహారీ సాయంత్రం ఆఫీసు పని ముగిశాక ఇంటికి బయలుదేరాడు. ఇంటికి దూరంలో కారు ఆపేయమని భద్రప్పకి చెప్పి దిగాడు. కారు వెళ్ళిపోయేదాకా చూసి జేబుల్లో చేతులు పెట్టుకుని రోడ్డును చూస్తూ ఇంటివైపు నడిచాడు. అతనికి ఉన్నట్టుండి పరిస్థితి క్లియర్గా కనిపించింది. జానకి తన భార్యగా తన మీద హక్కులు చూపించే ప్రయత్నం చేయట్లేదు. ఆ పెళ్లి మొదట్నుంచి ఒక తప్పే. దాన్ని సరిచేయటం పెద్ద కష్టమేమీ కాదు. ఇద్దరూ ఏ రకంగానూ నష్టపోలేదు. అంతకు ముందు నుండి అనుకున్నట్టు కళ్యాణ్ని పెళ్లి చేసుకుని సంతోషంగా ఉండాలి, అంతే. ఇందులో ఇంతగా ఆలోచించాల్సిందేమీ లేదు. మదనపడాల్సింది అస్సలు లేదు. విహారీ ఎదురుగా ఉన్న రాయిని కాలితో తన్నాడు. తన జీవిత పుస్తకంలో చివరి పేజీ మీద ముద్రించబడే వాక్యాలు అతని కళ్ళ ముందు పెద్ద పెద్ద అక్షరాల్లో కనిపించాయి. ఇక ఆ తర్వాత వాళ్ళు కలకాలం సుఖంగా జీవించారు. మళ్ళీ ఎదురైన ఆ రాయి వంక అతను కళ్ళు చికిలించి చూశాడు. అయితే ఇక తను ఇంకో ఉద్యోగం కోసం వెతకడం మొదలు పెట్టాలేమో. అతను తలెత్తి చూశాడు. ఇల్లు దగ్గర పడింది. అతను గబగబా అడుగులు వేశాడు. నిర్ణయానికొచ్చాక ఇక ఈ విషయం జానకికి చెప్పి త్వరగా తేల్చుకుంటే మంచిది అనుకున్నాడు. అతని పక్క నుండి హీరో హోండా ఒకటి దూసుకుంటూ పోయి అతనింటి ముందు ఆగింది. గౌతమ్. విహారీ గుర్తుపట్టాడు. జేబుల్లోంచి చేతులు తీసేసి రెండంగల్లో ఇల్లు చేరాడు. అతనికన్నా ముందే గౌతమ్ గేటు తీసుకుని లోపలికెళ్ళాడు. ముందు వాకిలి తీసే ఉంది. విహారీ లోపలికెళ్ళాడు. ఏం కావాలి? గౌతమ్ని చూస్తూ అడిగాడు. జానకి గారు ఉన్నారా ఇంట్లో? గౌతమ్ అనిశ్చితంగా చూశాడు. ఎందుకు? ఏం పని? విహారీ మళ్ళీ అడిగాడు. కొంచెం మాట్లాడాలి. గౌతమ్ చెప్పిన మాట విని, ఏం మాట్లాడాలి? నాతో మాట్లాడండి విహారీ మొండిగా అన్నాడు. అది మీకు చెప్పలేను. చెప్తున్న అతని కళ్ళు మెరిశాయి. మెట్లపైన జానకి కనిపించింది. విహారీ జానకిని గౌతమ్ని మార్చి మార్చి చూశాడు. అతనికి ఏం చేయాలో అర్థం కాలేదు. వాళ్ళిద్దరి మధ్య స్నేహం ఎంతవరకు వచ్చిందో తనకి తెలీదు. తెలియటానికి తను తెలుసుకునే ప్రయత్నం కూడా చేయలేదు. ఇప్పుడు చేతులు దాటిపోతే తనేం చేయగలడు? ఆ సమయంలో ఆ విషయం తనకెందుకన్న ఆలోచన రాలేదతనికి. జానకి గారు, మీతో కొంచెం మాట్లాడాలి గౌతమ్ అంటున్నాడు. అతని మాట చాలా బాధగా ఉంది. చెప్పండి జానకి అంది. ఇక్కడ చెప్పలేను, నాతో బయటికి రాగలరా? గౌతమ్ మళ్ళీ అడిగాడు.
జానకి ఇవాళ బయటికి రాదు విహారీ అన్నాడు. అయితే రేపు? అదే రేపు సాయంత్రం గౌతమ్ జానకిని చూస్తూ అన్నాడు. రేపు కూడా రాదు. విహారికి కోపంగా ఉంది. ఉక్రోషంగా అనిపించింది. జానకిని అతనితో ఎక్కడికి పంపించే పని లేదు. కావాలంటే రేపంతా జానకితోనే ఉంటాను నేను అని అనుకుంటూ ఉండగా, మీరు ఉండండి విహారీ, నేను మిమ్మల్ని అడగటం లేదు గౌతమ్ విహారికి చెప్పి మళ్ళీ జానకిని చూస్తూ, మీరు చెప్పండి జానకి, రేపు సాయంత్రం నాతో వస్తారా? ఆమె రాదు విహారీ మళ్ళీ చెప్పాడు. నేను మిమ్మల్ని అడగటం లేదు గౌతమ్ గట్టిగా అన్నాడు. జానకిని అడిగినా అదే జవాబు చెప్తుంది విహారీ అన్నాడు. ఎందుకని? ఎందుకు నాతో మాట్లాడడానికి కూడా ఎందుకంత తప్పించుకుని తిరుగుతున్నారు? నిన్నంతా మీ ఇంటి చుట్టూ పిచ్చోడ్లా తిరిగాను. మొన్న వస్తున్నాను, ఒక్క నిమిషం ఉండమని బ్రతిమాలాను. కానీ మీరు ఉండలేదు. నేనంత ద్రోహం ఏం చేశాను? కనీసం నాతో మాట్లాడడం కూడా ఎందుకు మానేశారో చెప్పాల్సిన కనీస బాధ్యత మీకు లేదా? నాకు మీరిచ్చే గౌరవం ఇదేనా? జానకి వైపు బాధగా చూస్తూ అన్నాడు. అతనింకా ఏమో అంటూనే ఉన్నాడు. కానీ విహారికి ఇంకేం వినిపించలేదు. అయితే రాఘవ అనుమానించినట్టు జానకిని గౌతమ్ కలుసుకోలేదన్నమాట. జానకి ఏదో అంటూ ఉంటే అతను ఈ లోకంలోకి వచ్చాడు. ఈలోపు గౌతమ్, సరే నాకింకేం చెప్పకండి, అపార్థాలు అభిప్రాయాలు ఎన్నున్నా అవన్నీ మనం కలిసి కూర్చొని మాట్లాడుకుందాం, అప్పుడు సాల్వ్ చేసుకుందాం, అంతేకాని ఏదో అనుకున్నామని. గౌతమ్ ఇంకా ఏదో అనబోతుంటే జానకికి విసుగ్గా అనిపించింది. ఏమనుకున్నాం? అతను పెళ్లి చేసుకుందామన్నాడు, నేను కాదన్నాను. అందులో అనుకునేందుకేముంది? జానకి జవాబు చెప్పటానికి నోరు తెరిచింది. కానీ గౌతమ్ ఆగలేదు. రేపు బయటికి వెళ్ళటం గురించి మాట్లాడుతున్నాడు. విహారీ గౌతమ్ని తీక్షణంగా చూస్తున్నాడు. ఏమనుకున్నారు వాళ్ళు? పోట్లాడుకున్నారా? ఏం విషయం గురించి? జానకి అతని మీద అలిగిందా? అందుకేనా అతనితో మాట్లాడట్లేదు? విహారీ ఆలోచిస్తూనే, జానకి రేపు కూడా మీతో బయటికి రాదు విహారీ గట్టిగా అన్నాడు. ఎందుకని రాదు? గౌతమ్ కోపం రెట్టింపైంది. రాదు విహారీ మొండిగా అన్నాడు. అదే ఎందుకని? జానకి గాబరాగా చూసింది. ఇప్పుడు వాళ్ళిద్దరూ గొడవకు దిగుతారా? తనేం చెయ్యాలి? విహారీ సడన్గా చల్లపడ్డాడు. అప్పుడే ఒక నిర్ణయానికి వచ్చిన వాడిలా గౌతమ్ మొహం పరికించి చూస్తూ శాంతంగా చెప్పాడు. ఆమె రేపు ఈ ఊర్లో ఉండటం లేదు. ఏంటి, ఊర్లో ఉండట్లేదా? ఎక్కడికి వెళ్తుంది? గౌతమ్ జానకిని చూస్తూ అడిగాడు. జానకి విహారి వైపు చూసింది. నాతో వస్తుంది. గౌతమ్ ఆశ్చర్యపోయాడు. మీతో వస్తుందా? ఎక్కడికి?
తెలీదు, ఆమె ఎక్కడికంటే అక్కడికి వెళ్తాం విహారీ అంటుంటే గౌతమ్ విచిత్రంగా చూశాడు. ఎందుకు అని మళ్ళీ అడిగాడు. నిజంగా ఆ మాత్రం గెస్ చేయలేరా హనీమూన్కి? విహారీ అంటుంటే దాంతోపాటు అతనికి మరో ఆలోచన వచ్చింది. ఇప్పుడిక తను వేరే ఉద్యోగం వెతుక్కోనక్కర్లేదని. గౌతమ్ అనుమానంగా విహారిని జానకిని మార్చి మార్చి చూశాడు. జానకి విహారిని చూసింది. కానీ విహారీ ఆమెని చూడలేదు. కొద్ది క్షణాల నిశ్శబ్దం. నేను నమ్మను గౌతమ్ మెల్లగా అన్నాడు. మీ ఇష్టం, నన్ను నమ్మకపోతే మీ నాన్నని అడగండి. మా హనీమూన్ కోసం నాకు లీవ్ కూడా శాంక్షన్ చేశారు విహారీ అన్నాడు. గౌతమ్ జానకిని చూశాడు. జానకి ఇంకా విహారినే చూస్తూ ఉంది. గౌతమ్ గిరుక్కున వెనక్కి తిరిగి పెద్ద పెద్ద అడుగులు వేస్తూ వెళ్ళిపోయాడు. జానకి మెల్లగా మెట్లు దిగొచ్చింది. చేతిలో కూరల బుట్ట పట్టుకొని వంటింటి గుమ్మం దగ్గరే నిల్చుని హాల్లో జరుగుతున్న చోద్యం చూస్తున్న కాంతమ్మని, కాంతమ్మ నువ్వింకా కూరలు తేవడానికి వెళ్ళలేదా అని అడిగింది. పోతున్నానమ్మా, ఏది ఇప్పుడే బయలుదేరుతున్నా, చిటికలో వచ్చేస్తా. కాంతమ్మ నవ్వుకుంటూ ఆనందంగా హడావుడిగా వెళ్ళింది. అలా వెళ్తున్న కాంతమ్మని చూసి నొసలు చిట్లించి చూసింది జానకి. ఇంకేంటి, ఆమెని ఇంక పట్టడానికి ఉండదు. సీన్లు తయారు చేయటానికి విహారే ముందుంటాడు. ఏమైంది ఇవాళ అతనికి? అతను చెప్పింది నిజమే అయితే నిలబెట్టుకుంటాడా, లేకపోతే అంతా హాస్యమా? జానకి! విహారి పిలుపుతో ఏదో ఆలోచిస్తున్న జానకి అతని వైపు తిరిగి చూసింది. అతని మొహం ఎంతో సీరియస్గా ఉంది. మీ ఆఫీసర్ రేపటి నుండి కావాలంటే నీకు సెలవిస్తాడా అడిగాడు. జానకి మాట్లాడలేదు. అతనికి అప్పుడే గుర్తొచ్చినట్టు, జానకి నాతో వస్తావా అని సడన్గా అడిగాడు. ఆ ప్రశ్నకి ఇంకేమైనా కలిపితే బాగుండు అనుకున్నాడు. కానీ ఆ సమయంలో ఏం తోచలేదు. అతనింకా ఏదో ఆలోచిస్తూనే ఉన్నాడు. కళ్యాణికేం చెప్తారు? జానకి సూటిగా అడిగిన ప్రశ్న. ఏం చెప్పాలి? ఏం చెప్పినా రాద్ధాంతం చేస్తుంది, చచ్చిపోతానంటుంది, అన్నంత పని చేసి తీరుతుంది అని ఆలోచిస్తూనే ఏదో ఒకటి చెప్తాను అన్నాడు చివరికి. అదే ఏం చెప్తారు? జానకి మళ్ళీ అడిగింది. విహారీ విసుగ్గా చూశాడు. అతనికి కోపంగా ఉంది. అతని వంకే చూస్తున్న జానకిని చూస్తుంటే అతని అసహనం అంతకంతకు పెరుగుతూ పోతుంది. ఏదో ఒకటి చెప్తాను, నీకెందుకు? నాతో వస్తావా రావా? రాను వెంటనే జవాబు చెప్పింది జానకి. విహారికి ఆ జవాబు విచిత్రంగా అనిపించలేదు. ఆ జవాబే వస్తుందని ఎదురు చూసినట్టు వినగానే వెనక్కి తిరిగి బయటికి వెళ్ళిపోయాడు. అతను వెళ్ళిపోయాక జానకి ఒక కుర్చీ జరుపుకొని కూర్చుంది. విహారిని ఆకర్షించడానికి అనుకోకుండా వచ్చిన అవకాశం. హనీమూన్లో ఉన్నంతకాలం అతను తన చేతిలో ఉంటాడు. తనకై తను కావాలనుకున్నా ఇలాంటి అవకాశం రాదు.
కానీ ఇప్పుడు నేనేం చెయ్యాలి? అతనితో వెళ్ళను. ఇలా వచ్చిన అవకాశం చేజేతులా వదులుకున్నందుకు తర్వాత బాధపడతానేమో. ఇప్పుడు అతని ప్రతిపాదనని ఒప్పుకోలేను. అతని మనసు ఇంకా అతనికి తెలీదు. అలాంటప్పుడు తనతో వచ్చినా అతను తప్పు చేసిన వాడ్లా ఫీల్ అవుతూ ఉంటాడు. కళ్యాణికి ద్రోహం చేశానన్న మాట మర్చిపోలేడు. అలాంటి సగం మనసుతో దొరికిందే చాలని తృప్తి పడలేను. ఇప్పుడు హనీమూనే కాదు, రేపు జీవితాంతం కలిసి ఉండాలనుకుంటే ఇప్పుడు పెంచుకున్న అనుబంధమే ముఖ్యం. ఇప్పుడిలా అరకొర మనసులతో, చేదు అనుభవాలతో తప్పు చేశానేమోనన్న భావనతో జీవితం మొదలు పెట్టలేను. నిజంగా విహారికి నేను కావాలంటే ఆ విషయం గుర్తించడానికి సమయం ఇస్తాను. కళ్ళు దించుకుని ఏదోలా కాకుండా తలెత్తి నా కళ్ళల్లో చూసి నువ్వు నాకు కావాలి అని అతను చెప్పగలిగే వరకు ఎదురు చూస్తాను. ఆ మాట అతను చెప్పడా? పోనీ ఏదో ఒకటి తేలిపోతుంది. అయితే విహారి పూర్తిగా కావాలి, లేదంటే అసలొద్దు. జానకి మెదడులో రకరకాల ఆలోచనలు తిరుగుతూనే ఉన్నాయి. మిగతా కథ తరువాయి భాగంలో. ఈ కథ వింటాం మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ రేపు కలుద్దాం. నమస్తే.